సోనియా గాంధీ మరియు రాహుల్ గాంధీ, మా అధినేత రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు షర్మిలా గాంధీ నేను నాకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. నేను ఆమె ఆదర్శంగా తీసుకొని అదేవిధంగా నేను ఎమ్మిగనూరులో ఇక నుంచి ఇంతకుముందు ఉన్న కథ వేరు, ఇప్పుడు కథ వేరు. కాంగ్రెస్లో ఖచ్చితంగా కొత్తగా నేను ఈరోజు ప్రచారం చేసి తర్వాత అన్ని వర్గాల్లో కూడా అందరి అభివృద్ధికి అభ్యున్నతికి కృషి చేస్తానని.
ఖాసీం వలి గారు నామినేషన్కు వేసినందువల్ల నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు మా పార్టీ మంచి అభ్యర్థులను చూసి ఎలాగైనా ఓటు శాతం పెంచుకొని గెలిచే వాళ్ళకే టికెట్ ఇస్తామని చెప్పి ఎంక్వైరీ చేసి దాంట్లో ఖాసీం వలి గారు ఇక్కడ సీటు ఇవ్వడం జరిగింది. మాకు కర్నూలు పార్లమెంటు అభ్యర్థికి, ఎమ్మిగనూరు అభ్యర్థికి హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే మేము చేసే కార్యక్రమాలు ఫస్ట్ గుండ్రేవుల నుంచి ప్రాజెక్టులు తయారు చేసి ఇక్కడ తాగునీరు, సాగునీరు, అలాగే ఈ పశ్చిమ ప్రాంతంలో చాలా వెనుకబడిన గ్రామ తాలూకాలు ఉన్నాయి. దీనికి వేదవతి ఎత్తిపోతల పథకము చంద్రబాబు నాయుడు పునాది వేశారు. తర్వాత పనులు ఏం జరగలేదు. మళ్ళీ వైఎస్ జగన్ గారు వేశారు, ఎలాంటి పనులు జరగలేదు. మేము వస్తే ఈ గుండ్రేవుల ప్రాజెక్టు కానీ వేదవతి కానీ పూర్తి చేసి ఈ తాగునీరు సాగునీరు చేసుకుంటూ, అలాగే మా మేనిఫెస్టోలో ఉన్న ప్రజలకు, మహిళలకు ముఖ్యంగా నెలకు 8,333 రూపాయల ప్రకారము సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇస్తూ రైతులకు రుణమాఫీ 2 లక్షల రూపాయలు చేస్తామని చెప్పేసి, అలాగే నిరుపేద ప్రజలకు 5 లక్షల రూపాయలతో ఇల్లు కట్టిస్తూ, అలాగే ఇంకా ఎల్కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య అందుతూ, అలాగే.